ఈ తమ్ముడు సినిమాలో ఛాన్స్ వచ్చింది, మళ్ళీ మీరు రీఎంట్రీ ఇవ్వబోతున్నారని మీ ఫ్యామిలీ ఫీలింగ్ ఏంటి? అంటే మీ కిడ్స్ కానీ మీ హస్బెండ్ కానీ?
మా ఫ్యామిలీ అంటే చాలాసార్లు ఇదివరకు కూడా కొన్ని ఆఫర్స్ వచ్చేవి. అప్పుడు అందరూ అంటే అవి వర్కౌట్ అవ్వలేదు. ఎందుకంటే అది ఐదర్ నాకు ఎక్సైటింగ్గా అనిపించలేదు, లేకపోతే టైం లైన్ ఎందుకో అప్పుడు వర్కౌట్ అవ్వలేదు, ఏదో లాట్ ఆఫ్ థింగ్స్ అవ్వకపోయి ఉండొచ్చు.
కుదరలేదు అప్పుడు.
సో అందుకని ఇది కూడా ఉన్నప్పుడు సరే ఇవి విన్నాం కదా మామూలుగా, ఇది మామూలే కదా ఈ కాల్ అన్నట్టుగా లైట్గానే తీసుకున్నాం, పెద్ద సీరియస్గా తీసుకోలేదు. కానీ ఎప్పుడైతే ఒక లైన్ నెరేషన్ చెప్పి తర్వాత శ్రీరామ్ వేణు గారు డైరెక్టర్ అని చెప్పి, తర్వాత దిల్ రాజు గారు, నితిన్ గారు హీరో, ఇవన్నీ చెప్పంగానే ఇదేదో ఎక్సైటింగ్గా ఉంది, ఇదేదో అవుతే బాగుండేమో అనే థాట్కి షిఫ్ట్ అయ్యాం. అయిన తర్వాత అప్పుడు ఓవర్ ప్రాసెస్లో విన్న తర్వాత స్టోరీ అప్పుడు ఇంకా ఇది అయితే చాలా బాగుంటుంది.